త్రేతాయుగంలో వశిష్ఠ మహర్షి రామలక్ష్మణులకు చేతికి కట్టిన కంకణాల్లో లక్ష్మణుని చేతుకున్న కంకణం జారిపడిన ప్రదేశం ఇదేనా? భారతదేశంలో ఎక్కడా లేని విధంగా సీతారామ లక్ష్మణులు శివలింగాలు ప్రతిష్ఠించిన ప్రదేశాలు మన గోదావరి జిల్లాలో ఎక్కువగా ఉండడానికి కారణాలు ఏమిటి? తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరం వద్ద గల ramasethu వంటి నిర్మాణాలు మన గోదావరి జిల్లాలో రామేశ్వరం, లక్ష్మణేశ్వరం అనే గ్రామాల మధ్య ఏర్పడ్డాయని ఎవరికైనా తెలుసా? శంబరాసురుడనే రాక్షసునికి ఈ ఆలయానికి ఏవైనా దగ్గర సంబంధాలు ఉన్నాయా? ఈ ఆలయంలో ఇంత ఎత్తైన గాలిగోపురం కలిగి ఉండడం, గాలిగోపురం యొక్క నీడ నేలపై పడుతుందా లేదా? శివరాత్రి పర్వదినాన వేలాది మంది భక్తులు పవిత్ర గోదావరి నదిలో స్నానమాచరించి దర్శించుకునే ఏకైక ఆలయం ఇదేనా? ఎన్నో రహస్యాలు, అంతుచిక్కని ప్రశ్నలకు సమాధానంగా నిలిచిన మన లక్ష్మణేశ్వరం అనే గ్రామంలోని శ్రీ దుర్గా లక్ష్మణేశ్వర స్వామివారి ఆలయం గురించి ఈ వీడియో. ఇక్కడ ఇండియా మ్యాప్ ఒకసారి చూడండి. ramasethu లాంటి నిర్మాణాలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. రామేశ్వరం, లక్ష్మణేశ్వరం అనే రెండు గ్రామాల మధ్య గోదావరి నది మధ్యలో స్పష్టంగా కనిపిస్తున్న ramasethu లాంటి దృశ్యాలు మ్యాప్లో ఏ విధంగా కనిపిస్తుంది, రియల్గా ఏ విధంగా ఉంటుందో మనం అక్కడికి వెళ్తే చూద్దామండి. ఈ లక్ష్మణేశ్వరం అనే గ్రామం నరసాపురం పట్టణానికి 3 కిలోమీటర్ల దూరంలోను, అలాగే భీమవరం పట్టణానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ లక్ష్మణేశ్వరం అనే గ్రామం. అందరికీ నమస్కారం. నేను మీ harsha sriram antarvedi. ప్రజెంట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలోని నరసాపురం మండలానికి సంబంధించిన లక్ష్మణేశ్వరం అనే గ్రామం చూడడానికి వెళ్తున్నామండి. ఈ గ్రామం చూడడానికి ప్రధాన కారణం త్రేతాయుగంలో శ్రీరాముడు రావణ్ణి సంహరించిన తర్వాత బ్రహ్మహత్య పాతకం పోవడానికి వశిష్ఠ మహర్షి రాముడికి, సీతాదేవికి, అలాగే లక్ష్మణుడికి కంకణాలు కట్టడం జరిగింది. ఎక్కడైతే చేతుకున్న కంకణం ఊడిపడుతుందో ఈ బ్రహ్మహత్య పాతకం పోతుందని వశిష్ఠ మహర్షి చెప్పడం జరిగింది. దాని కారణంగా శ్రీరాములు వారు, సీతాదేవి, లక్ష్మణుడు వీళ్ళ ముగ్గురు శివలింగాలు ప్రతిష్ఠిస్తూ వస్తుంటే ఇక్కడ కనిపిస్తున్న గోదావరి నది అవతల వైపు రామేశ్వరం అనే గ్రామంలో రాముడి చేతుకున్న కంకణం ఊడిపడిపోయిందంట. ఇక్కడ లక్ష్మీశ్వరం అనే గ్రామంలో లక్ష్మణుడి యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించిన సమయంలోనే చేతుకున్న కంకణం ఊడిపడిపోతుంది. ఆ లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి.
తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరానికి, మన కోనసీమలోని రామేశ్వరానికి, లక్ష్మణేశ్వరం అనే గ్రామానికి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ రాళ్ళు పైకి తేలుతాయి. అక్కడ రాముడు నిర్మించిన ramasethu ఇప్పటికి కూడా కనిపిస్తుందని చాలా మంది చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కొన్ని అంటే రాళ్ళు కనిపిస్తున్నాయి కదండి, వీటికున్న గవ్వలు కూడా ఒకసారి చూడొచ్చు. మొత్తం అంతా ఇలాగ ఉంటుంది. అంటే ramasethu ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా యువతల వైపు నుంచి అలాగే అవతల వైపు ఉన్న లక్ష్మణేశ్వరం అనే గ్రామానికి ఇటువంటి రాళ్ల కట్టుబడి కూడా ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడ వంతెన లాంటిది ఏర్పాటు చేశారన్నమాట. బట్ ఏంటంటే ఇది కాలక్రమేణా ఇది గోదావరిలో కొట్టుకుపోయిందన్నమాట. ఈ రాళ్ళు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి. ముందుకెళ్ళిన తర్వాత ఆలయం ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. ప్రస్తుతం అయితే మనం లక్ష్మణేశ్వరం అనే గ్రామంలో ఉన్నామండి. లక్ష్మణుడు స్వయంగా ప్రతిష్ఠించిన ఆలయానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న ఆలయంలో గాలి గోపురం అయితే చూడండి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఇంత ఎత్తైన గాలిగోపురం కలిగిన ఏకైక ఆలయం శ్రీ లక్ష్మణేశ్వర స్వామివారి ఆలయం. ఒకసారి గాలిగోపురం అలాగే గాలిగోపురం మీద ఉన్న శిల్పాలు అయితే ఒకసారి చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో. గాలిగోపురానికి ఉన్న ఆ సింహద్వారం అయితే ఒకసారి చూడండి. ఇది ప్రధాన ముఖద్వారం అన్నమాట. శ్రీ దుర్గా లక్ష్మీశ్వర స్వామివారి దేవస్థానం యొక్క ఆలయ చరిత్ర ఇక్కడ కనిపిస్తుంది, ఒకసారి చూడండి. త్రేతాయుగంలో రామలక్ష్మణులు రావణాది రాక్షసుని సంహరించిన తర్వాత ఆ పాప పరిహార్థం తగు తరుణోపాయం సూచించవలసిందిగా తమ కులగురువైన వశిష్ఠ మహర్షిని శ్రీరాముడు కోరాడట. అందుకు బదులుగా వశిష్ఠుడు సీతారామ లక్ష్మణుల ముంజేతులకు కంకణాలు ధరింపచేసి అవి జారిపడిన ప్రదేశంలో శివలింగ ప్రతిష్ఠ చేసి పూజ చేస్తే రావణాది రాక్షస సంహార పాప పరిహారం అవుతుందని తెలిపినట్లు పురాణ గాథలు చెబుతున్నాయి. అలాగే కంకణాలు ధరించిన సీతారామ లక్ష్మణులు అంతర్వేదిలో నీలకంఠేశ్వరుని దర్శించిన అనంతరం అక్కడ సమీపాన గల రామేశ్వరం వద్ద రాముడు ముంజేతి కంకణం జారి పడడంతో అక్కడ శివలింగ ప్రతిష్ఠ చేశారు. దాంతో ఆ గ్రామానికి రామేశ్వరం అని పేరు వచ్చినట్లు పురాణాలు వెల్లడిస్తున్నాయి. సీతాదేవి కంకణం జారిపడిన చోట సీతాదేవి శివలింగ ప్రతిష్ఠ చేయడంతో ఆ గ్రామానికి సీతానగరం అని పేరు వచ్చినట్లు బ్రహ్మ పురాణం ఆధారంగా తెలుస్తున్నది. అలాగే లక్ష్మణేశ్వరం గ్రామంలో లక్ష్మణ స్వామి చేతి కంకణం జారిపడడంతో ఆ గ్రామం లక్ష్మణేశ్వరంగా పురాణ ప్రసిద్ధి చెందిందని ఇక్కడ ఆలయ పురాణం చెప్తుంది. అలాగే ఈ ఆలయానికి ఇంకొక స్థల పురాణం అయితే ఉందో అది కూడా ఒకసారి చూద్దాం. బ్రహ్మ పురాణం ఆధారంగా ఈ గ్రామానికి మరొక పురాణ గాథ కూడా వాడుకలో ఉన్నది. లక్ష్మణేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ జరిగిన సమయంలో జరిగిన ప్రాంతానికి చేరువగా ఉన్న సంబరదీవి అంటే తూర్పు తాలుని సంబరాసుడనే రాక్షసుడు పరిపాలించాడని, ఆ రాక్షసుడు అక్కడ దుర్గాదేవిని ప్రతిష్ఠించి లక్ష్మణేశ్వర స్వామిని దుర్గాదేవిని ఇలవేల్పుగా కొలిచినట్లు పురాణ గాథల్లో పేర్కొనబడి ఉంది. ఈ ఆలయాలు 2003లో గోదావరి పుష్కరాలకు పునర్నిర్మాణం జరిగింది. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా వేలాది మంది భక్తులు పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానం ఆచరించి శ్రీ దుర్గా లక్ష్మీశ్వర స్వామిని దర్శించి అనంతరం శ్రీ విఘ్నేశ్వర స్వామిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా భక్తి శ్రద్ధలతో కొలిసి చరితార్థులు అవుతారని ఇక్కడ ఆలయ చరిత్ర చెబుతుంది. యాక్చువల్గా లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగానికి ఒక పురాణం ఉంటే, అలాగే దుర్గాదేవిని ప్రతిష్ఠించడానికి సంబరాసుడు అనే రాక్షసుడి చుట్టుపక్కల ప్రాంతాల్లో పరిపాలించేవాడట. ఆయన అయితే ఇక్కడ దుర్గాదేవిని ప్రతిష్ఠించి ఆలయాన్ని దుర్గాదేవిని అలాగే లక్ష్మీశ్వర స్వామిని కొలిసినట్టు ఒక పురాణం కూడా చెప్తుంది. ఈ గాలి గోపురం దాటి ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిద్దాం మనం. వచ్చి ఆలయ ప్రాంగణంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం అయితే ఒకసారి చూడొచ్చు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంటే చాలా ఎక్కువ ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అంటే చుట్టూ ఖాళీ ప్రదేశం మధ్యలో ఉండే ఒక అందమైన టెంపుల్ ఇది ఈ ఆలయం.
ప్రతి శివాలయానికి ఒక నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. అలాగే ఈ శివాలయంలో కూడా నంది విగ్రహం ఏ విధంగా ఉందో చూడండి. అంటే కొన్ని ఆలయాల్లో నంది విగ్రహాలు పెద్ద సైజులో ఉంటాయి. ఇక్కడ నంది విగ్రహం అయితే చాలా చిన్నగా ఉందన్నమాట. దీనికి ఎదురుగానే లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం కనిపిస్తుంది.
అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు.
ఉత్తిష్టంతో భూత విజాచాః
ఏతే భూమి భారకాః బ్రహ్మకర్మ సమారభే ఓం భూః తేరసామృతం బ్రహ్మభోర్భవస్వరోం మమ అనుకోండి.
అనుకోండి. ఉపాస
టెంపుల్
ఉపాతృదీక్ష ద్వారా శుభాభ్యాం శివశోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య శ్రీమాన్ శ్రీమతః శ్రీమానస్య గోత్రః.
ధర్మవతిగా గోత్రోద్భవస్య నరేష్ నామధేయస్య ధర్మపత్ని ధర్మపత్ని.
ఈ ఆలయ ప్రాంగణంలోనే నవగ్రహ మండపం కూడా ఉంది. చాలామంది నవగ్రహాల చుట్టూ తిరిగితే వాళ్ళకున్న దోషాలు అవి పోతాయని చాలామంది నమ్మకం. ఒకసారి నవగ్రహ మండపం ఒకసారి చూడండి. అంటే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో షష్ఠి తీర్థం ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఆ నాగుల చవితి రోజున చాలామంది పుట్టల్లో పాలు వేస్తూ ఉంటారు అన్నమాట. ఒకసారి ఈ పుట్ట ఏ విధంగా ఉంది చూడండి. చాలామంది దీన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంగా కొలుస్తూ ఉంటారు. ఒకసారి పుట్ట అయితే ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడ నాగబంధం కలిగిన ఒక శిల అయితే కనిపిస్తుంది. ఇటువంటి నాగబంధం కలిగిన ఇటువంటి విగ్రహాలకి పూజలు చేస్తే వాళ్ళకున్న దోషాలు పోతాయని చాలా మంది నమ్మకం. అలాగే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి, అలాగే సంతాన భాగ్యం కలగడానికి చాలా మంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని కొలుస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. భక్తులు ఎవరైనా నరసాపురం చుట్టుపక్కల ప్రాంతాలకు వస్తే తప్పనిసరిగా ఈ లక్ష్మణేశ్వరం అనే గ్రామంలో వేంచేస్తున్న శ్రీ దుర్గా లక్ష్మేశ్వర స్వామివారిని ఒకసారి దర్శించండి.
ఈ ఆలయం అంతా చూసిన తర్వాత ఆలయం వెనకాల ఉండే ప్లేస్కి రావడం జరిగింది. ఎందుకంటే ఈ ఆలయం చుట్టూ పంట పొలాలు, మధ్యలో ఖాళీ ప్రాంతంలో ఈ ఆలయాన్ని మధ్యలో నిర్మించడం జరిగింది. ఇక్కడికి వస్తే ఏదో తెలియని ఫీలింగ్, అంతా ఆధ్యాత్మికత ఉట్టుపడుతుంది ఈ ఆలయానికి వస్తే. ఇది ఆలయం వెనకాల ఉండే ప్లేసు. అలాగే చుట్టూ కూడా మామిడి తోటలు, అలాగే వెనకాల అంతా ఖాళీ ప్లేస్ అన్నమాట. మధ్యలో ఉండే ఒక అందమైన ఆలయం శ్రీ లక్ష్మణేశ్వర స్వామివారి ఆలయం. ఈ శివాలయం యొక్క హిస్టరీ మీ మాటల్లో చెప్తారని మీ దగ్గర రావడం జరిగింది. మీ పేరు అలాగే శివాలయం హిస్టరీ కొన్ని విషయాలు చెప్పండి సార్.
ఓం నమః శివాయ అండి. భక్త మహాశైలారా, మన నరసాపురం మండలం లక్ష్మణేశ్వర గ్రామంలో వేయించినటువంటి శ్రీ దుర్గా లక్ష్మణేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇందులో నేను అర్చకుడిని, తాతల నుంచి కూడా ఇక్కడ మేము వంశపారంపర్యంగా చేస్తున్నాం. నా పేరు యలమంచిలి ప్రసాద్ శర్మ. ఇక్కడ స్వామివారు త్రేతాయుగంలో రామలక్ష్మణుడు కూడా రావణ బ్రహ్మ రాక్షసులను సంహరించడంతో బ్రహ్మహత్య మహాపాతం ఎలా పోతుందో వశిష్ఠ మహాముని ఆ యొక్క వశిష్ఠ మహాముని తన తపశ్శక్తి చేత ఆ యొక్క కంకణాలు కట్టి, మీరు శివాలయాలు అర్చన చేస్తూ ప్రతిష్ఠిస్తూ వెళ్ళండి, ఈ యొక్క కంకణం ఎక్కడ జారి పడితే అక్కడ శివలింగం ప్రతిష్ఠించినట్లయితే కనుక ఈ యొక్క రావణ బ్రహ్మ రాక్షసులందరూ సంబంధించిన దోషం పోతుందని చెప్పడంతో ఇక్కడ లక్ష్మణస్వామి సంచరిస్తూ వస్తుండగా లక్ష్మణస్వామిది స్వయంగా కంకణం జారిపడిందని, అందుకనే స్వామివారు ఇక్కడ ఈ యొక్క ఈశ్వరుని ప్రతిష్ఠించిన స్థల పురాణం. అందుకే ఈ యొక్క గ్రామం పేరు కూడా లక్ష్మణేశ్వరం. అమ్మవారు మహిషాసుర మర్దిని దుర్గాదేవి అండి. ఈ స్వామివారు దుర్గా లక్ష్మణేశ్వర స్వామి. ఈ యొక్క స్వామివారిని విశేషంగా భక్తులు వేలాదిగా తరలి వచ్చి దర్శిస్తూ ఉంటారు. ఈ యొక్క స్వామివారి విశేషం ఏంటంటే మహాశివరాత్రి నాడు కార్తీక మాసంలో కూడా వేలాది తరలి వచ్చి భక్తులు స్వామి దర్శించిన అభిషేకం చేసి ఉంటూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క స్వామివారిని 11 సోమవారాలు అభిషేకించినట్లయితే కనుక వారు కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పని ప్రసిద్ధి. అలాగే స్వామివారిని దర్శించుకోవడం వల్ల, అభిషేకం చేసుకోవడం వల్ల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయని చెప్పని భక్తులకు విశేష నమ్మకం.
ఆ త్రేతాయుగంలో లక్ష్మణుడికి ఉన్న చేతి కంకణం ఇక్కడ జారిపడింది.
జారిపడింది.
అందుకే
లక్ష్మణుడు స్వయంగా ప్రతిష్ఠించాడని చెప్పి
లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివాలయం కాబట్టి లక్ష్మణేశ్వరంగా పేరుగాంచింది.
లక్ష్మణేశ్వరం గ్రామం కూడా లక్ష్మణేశ్వరం అండి.
అలా ఓకే. అలా కాకుండా ఇప్పుడు సంబరదేవి అనే రాక్షసుడు ఏదో అది విన్నాను, అది
అమ్మవారు అండి. ఇక్కడ మహిషాసుర మర్దిని అమ్మవారు దుర్గాదేవి ఈశ్వరుడు భార్య కింద ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వేముల దీవి అనే గ్రామం ఉంది. ఇప్పుడు పూర్వం సంబల దీవి అనే రాక్షసుడు పరిపాలించాడు ఈ యొక్క నగరాన్ని అంతా కూడా.
ఓకే అండి. ఓకే.
ఏమిల దీవినండి?
వేముల దీవిని.
ఓకే.
ఆ యొక్క దీవిని పరిపాలించుకుంటూ ఉండేవాడు అనమాట. ఆయన స్వామివారి భార్య కింద దుర్గాదేవిని, మహిషాసుర మర్దిని అంటే 8 చేతులు కలిగి ఉన్న అమ్మవారు, దున్నపోతుని, మహిషుడు దున్నపోతుని మదిస్తున్నటువంటి రాక్షసుని మదిస్తున్నటువంటి శిలమటండి అమ్మవారు. ఆయన ప్రతిష్ఠించాడు స్వయంగా అమ్మవారిని.
అమ్మవారిని. ఓకే ఓకే.
ఎక్కడైనా సరే మనకి ఈశ్వరుడు భార్య అమ్మవారు పార్వతీదేవి, లలితాదేవి శాంతస్వరూప అభయహస్తంతో ఉంటారు.
అవునండి అవును, ఎక్కడా వినలేదు కూడా.
ఇక్కడ దుర్గాదేవి మాట అమ్మవారు ఎక్కడ ఉండదు. మీకు 8 చేతులు 8 ఆయుధాలు కలిగి ఉంటుంది అన్నమాట అమ్మవారు. అందుకని ఈ సంభాషణ ప్రతిష్ఠించేటువంటి అమ్మవారిని
ఓకే ఓకే. అందుకే దుర్గా లక్ష్మణేశ్వర స్వామిగా పిలుస్తూ ఉంటారు.
లక్ష్మణేశ్వర స్వామి.
Thank you sir, thank you, thank you so much.
okay, ఓం నమః శివాయ.
మనం లక్ష్మణేశ్వరం అనే గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా లక్ష్మేశ్వర స్వామివారి దేవాలయానికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్న శివలింగం అయితే స్వయంగా త్రేతాయుగంలో లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం అన్నమాట. మీకు ఆల్రెడీ త్రేతాయుగంలో రావణుని సంహరించిన తర్వాత బ్రహ్మహత్యా పాతకం పోవడానికి అంటే చాలా శివలింగాలు ప్రతిష్ఠిస్తూ వస్తూ ఉంటారన్నమాట. అలాగే రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి వీళ్ళు ముగ్గురు చాలా శివలింగాలు అయితే ప్రతిష్ఠిస్తూ వస్తారు. మనకు దగ్గరలోనే ఇక్కడ రాముడికి చేతుకున్న కంకణం ఊడిపోవడం వల్ల ఆ గ్రామాన్ని రామేశ్వరం అని పేరుగాంచిందని మీ ముందు వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత ఈ లక్ష్మణేశ్వరం అనే గ్రామం వచ్చిన తర్వాత లక్ష్మణుడు చేతుకున్న కంకణం ఇక్కడ జారిపడింది కాబట్టి స్వయంగా లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం అయితే ఇది ఒకసారి చూడండి. అంటే ఇటువంటి శివలింగాలు అరుదుగా ఉంటాయి. చాలా శివలింగాలు చూస్తూ ఉంటాం కానీ అవి స్వయంగా వెలిసిన శివలింగాలు ఉంటాయి, అలాగే కొంతమంది ప్రతిష్ఠించిన శివలింగాలు కూడా ఉంటాయి. అటువంటి వాటిలో లక్ష్మణుడు ప్రతిష్ఠించిన ఏకైక శివలింగం ఇదేమాట. అమ్మవారు దుర్గాదేవి అవతారంలో ఉండడం వల్ల దుర్గా లక్ష్మణేశ్వర స్వామిగా పిలుస్తూ ఉంటారు. ఒకసారి ఈ శివలింగం ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. మహాశివరాత్రి పర్వదినంగా చాలామంది శివాలయాలు దర్శించుకుంటూ ఉంటారు. అటువంటి శివాలయాల్లో ఒక శివాలయం ఇది లక్ష్మేశ్వర స్వామివారి ఆలయం. అలాగే ఈ నెల మార్చి 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయన్నమాట. చాలామంది భక్తులు ఈ ప్రాంతానికి విచ్చేస్తూ ఉంటారు. తప్పనిసరిగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో దర్శించవలసిన ఆలయాల్లో ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం శ్రీ దుర్గా లక్ష్మేశ్వర స్వామివారి ఆలయం.
చూశారు కదండి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలోని నరసాపురం మండలానికి సంబంధించిన లక్ష్మణేశ్వరం అనే గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా లక్ష్మణేశ్వర స్వామివారి ఆలయం గురించి మీకు చూపించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you so much.